అసలు రాను.
సరే సర్లేబ్బా, ఎందుకంత బాధపడతావు? బాధపడొద్దు. ఏదో అవుతుంది, జరుగుతుంటాయి కొన్ని.
ఆ, జరుగుతుంటా అంటే ఏంది అల్లుడు అంటే నీకు అర్థం కాకుంది.
ఆ, డాడీ ప- అది కాని కానిలే, పట్టించుకోకు.
ఆ, లేదబ్బా,
పెద్ద మనసుతోని ఏమంటే ఆ,
ఈ పెద్ద మనిషి కాదు. ఏ రోజు నాకు ఈ మర్యాద ఇచ్చినారు చెప్పు?
ఎప్పుడు అంటే ఈయన- తప్పే ఎందుకో, మాది తప్పేలే.
తప్పంటే ఎప్పు- ఇప్పుడు పని పడిందని చెప్పి ఇప్పుడు వచ్చి నువ్వు రా అంటే కాదు కదా.
తప్పు ఉంటే క్షమించాలా కానీ మేము చేస్తామా?
ఆ,
ఏం తప్పు చేస్తాం? ఏం తప్పులు చేయము. అల్లుడవు ఇంటికి, పెద్ద అల్లుడవు. ఆ?
ఏం చేస్తావు పో.
మళ్ళా అల్లుడవు ఇంటికి మళ్ళా.
ఆ, ఇప్పుడు ఇప్పుడు పని ఉందని వచ్చినావు.
ఉమ్. అవు.
ఆ, అప్పుడు అప్పుడు అంతా ఏ పదిహేను పది ఇరవై యాభై ఏళ్ళు ఆడికి పోయా.
అవునబ్బా, రేపు లోకం ఏమంటది?
మళ్ళీ లోకం అప్పుడు కనపడలేదా?
ఆ, ఏమంటదంటే కాదయ్యా, అందరూ గుసగుసలాడతారు పెళ్లినాడు, బిడ్డ అల్లుణ్ణి దూరం అయినారంట, పిలిచడం లేదు, ఆ, వీనికి కొంచెం ఏమైనా తెలివి ఉందా, బుద్ధి ఉందా అని చెప్పని అనుకుంటారు.
ఆ? ఆ? ఏమని ఏమని? ఆ? ఆ? ఎవరిని
అనుకునే వాళ్ళు అదే నన్నే అంటారు, నిన్ను కాదు నన్ను అంటారు, కార్యం చేస్తాను అంటారు.
ఎవరిని నిన్నే అనేది? మళ్ళీ నన్ను అంటారా? ఆ? మళ్ళీ ఆ బుద్ధి ముందరే ఉండాలి కదా నీకు. ఏంటున్నా నేను
ఏం మళ్ళా యాడికంటే ఇప్పుడు నేను ఇంత ఇంతవరకు వస్తుందని అనుకోలే. అనుకోలే.
అనుకోవాలప్పా, టైం బట్టి అనుకోవాలా. ఇప్పుడు చూడు టైం వచ్చా,
అవు కానిలే, నువ్వు కూడా పెద్ద మనిషి చేసుకోవాలబ్బా.
రాను రాను మా ప- మా మా రెడ్డిని పిలుస్తాను నేను.
ఆ, ఆ,
పంచాయతీ తెక్కొట్టుకున్నాకే వచ్చేది. ఆ, రెడ్డికి ఫోన్ చేసినా వస్తుంటాడు ఇప్పుడు.
ఆ.
ఆ, అదే లేదు లేదు లేదు, పంచాయతీ తెగాల.
అంతవరకు పోవద్దు అల్లుడు.
ఇదేం ఆశ తమాషా కాదు, పదహైదేండ్ల మ్యాటర్ ఇది.
అది కాదు, అది కాదు అల్లుడు, అంతవరకు పోతునేనా
లేదు లేదు, మా ఆ రెడ్డి వచ్చేలే, వస్తున్నాడు.
దానిలో ఏం రెడీతోనే ఆయన కూడా మంచిగా చేస్తాడు, మంచి పనులు చేస్తాడు.
పంచాయతీ తెక్కొట్టుకున్నాకే వచ్చేది నేను. రెడీ, నువ్వే పంచాయతీ తెక్కొట్టు.
ఏమయ్యా ఏమి?
ఏ కాదు రెడ్డి, నిన్న రాత్రి నీకు అన్ని చెప్పిన ఇరవై ఏండ్లే ఆ, ఇంతవరకు ఇంటికి పిలిచింది లేదు, ఫంక్షన్లు లేవు.
అవు అవును
ఫంక్షన్లు అయితే బాగా చేసుకున్నారు,
అవు
అవు అంతే కదా, నువ్వు అల్లుడు కనపడాల కదా.
అల్లుడు కనపడలేదు అంటున్నా నేను.
కనప కనపడతాడు.
అల్లుడిని విడిచిపెట్టి నువ్వు ఎట్లా చేస్తావు ఫంక్షన్లు కానీ
ఆ,
ఏం చేస్తావు, చిన్న విషయం కోసం ఆయన మా మీద కచ్చ పెంచుకున్నాడు
ఫలానా కానీ? ఏ ఈయననా
ఎవరు?
అల్లుడే.
ఏం ఏం కక్షపా?
కచ్చ అంటే కచ్చ కాదు,
ఆ?
మరి?
ఆయన ఏదో మొగ తప్పాలన్నట్టు దూరం దూరం మేము పిలిచి, మేము కూడా ఎందుకు లేబా ఆయన ఇష్టం కానిలే అన్నట్టు పోయినాం. కానీ ఇంతవరకు వస్తుంది అనుకోలే.
కాదప్పా, అల్లుడు ఏమన్నా పది మాటలంటే పడల్లా మామ.
పడాలా
ఉం,
నువ్వు పిల్లనిచ్చినావు తగ్గల్లా.
అంటారులే.
పిల్లలు ఇచ్చినాడు తగ్గలబ్బా నువ్వే.
కరెక్టే కరెక్టే.
ఆ, చెప్పరెడ్డి నువ్వు బాగా.
నేనే నే- నేనేమైనా చిన్న చూపు చూడలేదులే.
ఏ మరి చూ
నేనేమన్నా బంగారం పెట్టినంటేనా, ఏమన్నా బండి ఇప్పి అంటేనా, లేకపోతే ట్రాక్టర్ ఇప్పి అంటేనా, లేకపోతే లారీ ఇప్పి అంటేనా?
ఇంతకుముందు ఏం అడగలేదులే పాపం.
అదే కదా.
నేనేమంటున్నా, ఇంటికి పిలుసు అంటున్నా.
అవు ఫంక్షన్లు చేసినప్పుడు ఇంటికి పిలుచుకోక
పిలిచాలా పిలిచాలా
పిలిచలా
పై అల్లుడిని బిడ్డని పిల్లల్ని అందరినీ మనవరాలు మనవల్ని పిలవాలి నువ్వు.
పిలిచాలా. మా బిడ్డ ఏమంటుంది,
ఏమంటదా బాబా?
ఆయన ఇంటికి వస్తేనే మేము వస్తాం పెళ్లికి, కార్యానికి, లేకపోతే మేము రాము. ఆయనని కాళ్ళు పట్టుకుంటారో ఏళ్ళు పట్టుకుంటారో అది మీకు తెలుసు, ఆయనకు తెలుసు, నేనైతే రాను ఆయమంటుంది.
కరెక్ట్ మళ్ళీ కరెక్టే కదా.
మరి అవు బాయ్, ఏమన్నా నువ్వు ఇస్తేనే ఏదో వచ్చేది
ఇచ్చేది కాదు, పిలిచాల, ముఖ్యంగా పిలుస్తాము
తెలుసు. మరి
మళ్ళీ ఇప్పుడు ఈ పదేళ్ళ నుంచి నేను కనపడలేదా అంటున్నా నేను.
పిలుస్తాము. తప్పైంది మాది తప్పు.
పది సంవత్సరాలైందా?
ఇరవై అనుకో, ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో అసలు కాలే పెట్టలేదు నేను.
ఇరవై సంవత్సరాలు. అరే దేవుడా,
రాకపోకలు లేదు, వాళ్ళు రారు కూడా, రారు, అదొకటి సమస్య.
బస్సులు లేవులే చూడప్ప ఇట్లా మాట్లాడతాడు.
ఇప్పుడు బస్సులు లేవు, నీకు లేదు, ఎక్కడ చూసినా
అట్టే అట్టే అప్పట్లో ఇరవై ఇరవై నాడు సంగతి అంటే ఎడమైంది అంతే.
ఆటోలు ఉన్నవి, ఫలానా ఉన్నవి, ఎక్కి రావచ్చు.
అప్పుడు లేవు, అప్పుడు లేవులే.
ఏమో చేసినాము, ఆ తిప్పలు మాదే, మా తిప్పలు మాదే అని వీళ్ళు
మరి మేము కూడా వీళ్ళకి బట్టలు పెట్టాలని పెళ్లి చేస్తే ఇంట్లో
ఆ
చూసినాం లేప బట్టలు.
ఇప్పుడు నీ కొడుకు పెళ్లి చేస్తే
బట్టలు ఏమన్నా తులమ పొలం కూడా అల్లునికి బిడ్డకి ఇస్తామని అనుకున్నాం.
నువ్వు
ఏంది
తులమ పొలమా పెట్టాలా నలుగురితో పాటు పెట్టాలా?
పెడతావా
మీకు ఏదన్నా బంగారు బంగారు లే లే అసలు
నువ్వు? ఇట్లా పెడతాడని వస్తాను అనుకున్నావు నువ్వు. మా రెడ్డి చెప్పే వరకు నేను మీ ఇంట్లో కాలే పెట్టాను. చెప్పు రెడ్డి నువ్వు న్యాయం.
నీ ఇష్టం అబ్బాగా, నీ ఇష్టము.
అంతేలే, కరెక్టే మాట కూడా.
కాదు రెడ్డి, పెండ్లి అయినప్పటి నుంచి ఇరవై ఏండ్లే కొట్లాడినాములే అప్పుడు, ఇంకా అప్పటి నుంచి ఇంటికి లేదు.
అవు
చిన్నగా అలాట అది కూడా ఏదో
ఏం గలాట చేసింటివి?
ఏ ఏం లేదు రెడ్డి.
చిన్నదానికి నా నన్ను నన్ను సరిగ్గా చూడలేదని ఆయన బాధ అలిగినాడు, అలిగినాడు అంతే.
అంతే చూడప్ప. కాదు రెడ్డి, అన్నం తింటున్నామా, నీళ్ళు పోయకుండా అన్నం పెడతారా ఎవరన్నా?
అవు
నీళ్ళ గ్లాస్ పెట్టాలి కదా ఫస్ట్.
ఏ పెట్టకూడదు, నేను గ్లాస్ పెట్టలా.
పెట్టకుండా అన్నం తిని చేయగడుకోపో అంటే ఏమన్నా మర్యాదనా స్వామి?
అరే నీ ఏ మర్యాద నీకు
తప్పే తప్పే అది తప్పేలే.
ఆ రోజు నుంచి ఇరవై ఏళ్ళు పోలే,
అవమా అవమానం జరిగింది నీకు బాగా.
ఇరవై వేలు చిన్నది
బాగా నీళ్ళ గ్లాసుల నుంచే
చూడు,
చిన్న విషయం చూడు అది దానికైనా.
పెళ్ళయింది కొత్తగా.
అవు
అల్లుడంటే నీళ్ళ గ్లాసే కాదు, మందు గ్లాస్ కూడా పెట్టలా.
ఏ అయితే మందెందుకులే,
అదే అదే రెడ్డి నేను చెప్పేది. పొద్దున సరేలే, పొద్దున జరిగింది, రాత్రన్న రాత్రన్న ఒక సీసన్న వద్దా?
ఒక సీసా పొట్టెల కూర, తర్వాత స్నాక్స్ వచ్చేసి
సీసా
కొత్తగా పెళ్ళయింది,
చికెను, ఆ మరి అన్ని చూసుకోవాలి కదా మీరు.
మాకు అలవాట్లు లేవు కాబట్టి
మాకు అలవాటు ఉందప్పా
ఆయనకు ఉంది కదా, ఇప్పుడు ఆయనకి ఏం అలవాట్లు ఉంటే మీరు చేయాలా?
ఏంటో
చేయాల.
ఆ బిడ్డ కూడా అంటది ఆయనకు అలవాటు ఉంది, అప్పుడు అప్పుడు ఉన్నది నాకు తెలియదు.
ఏమంటది తెలియదా?
సరే ఆమె అంటది ఆ పొద్దు అన్ని మాట, ఏమ్మా ఏం తప్పు చేసినావమ్మా మీరు రాకుండా ఉన్నారు అంటే, అమ్మా
కాదు కాదు రెడ్డి, ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఏళ్ళ తర్వాత కలిసినాడు, బాగానే ఉంది.
చెప్పయా. అవు
ఇప్పుడు వస్తప్పుడన్నా వైన్ షాప్ లో పోయి ఒక కోటర్ తీసుకొచ్చుకొని నా అల్లుడికి శాంతి చేద్దామనే జ్ఞానం లేదు.
లేదు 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 లేదు, నువ్వు చేయవయ్యా చెయ్యి.
చూడు నువ్వేనే చెప్పు,
ఆ వయసుకి ఆయన వయసుకి ఆ పని చేస్తే నాకు మర్యాద ఏమన్నా ఉంటుందా?
నువ్వు ఇచ్చిపోపా, నువ్వు నా దగ్గర కూర్చొని తాగొద్దు.
నువ్వు ఈయన ఈయన దగ్గర కూర్చోాల్సిన అవసరం లే.
ఉన్న మర్యాద పోతుంది.
నువ్వు ఎవరన్నా పిల్లని పెట్టి పలానా మా అల్లుడు ఉన్నాడు ఆయనకి ఇయ్యండి అని చెప్పి పిల్లని పంపించాలి నువ్వు.
అంతే
ఏం చేస్తావబ్బా, అన్నీ అనుకుంటే అన్నీ తప్పే అవుతుంది అనుకుంటే
స్నాక్స్
కాదు మామ.
పోతుంది.
మామ ఒక మాట చెప్తా ఇను బాగా. నువ్వు ఏదో వచ్చినావు పెద్ద మనిషివి, సరేలే, నేనేం చెప్తున్నాను రెడ్డి, నువ్వు ఉన్నావని చెప్తున్నా రెడ్డి.
ఓ
మళ్ళీ నేను ఎందుకంటే నువ్వు ఉంటే నాకు ధైర్యం, ఏం లేదు వస్తాను.
సర్లే ఆ, ధైర్యం ఉంటుంది. ఉమ్,
ఆ, అందరం వస్తాము, నా పి- కొడుకు నా బిడ్డ అందరు వస్తాము.
ఉమ్,
నాకేమంటే ఆశ, బస్ స్టాండ్ కాడి నుంచి మీ ఇంటి వరకు శామెన్ వేపియాల, డోలు సన్నాయిలతో నన్ను ఊరేగింపు తీసుకొని ఇంట్లో పిలుచుకోవాలి.
ఉమ్. ఓహో అయిపోయాడు నువ్వు.
ఏమన్నా కోరికనా ఇంత కోరికలు మాతో అవుతుందా?
ఏమమ్మా?
అంటే ఇన్నేళ్ళు అయిపోయింది కదా.
ఆ, మళ్ళీ జనానికి తెలుసాలి కదా.
అంటే ఆయనకి ఆ, మామూలుగా స్వాగతం
ఆ.
ఆ, మళ్ళీ
స్వాగతం
సుస్వాగతం టడన్ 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 టడన్.
ఓ పా కాదు కాదు రెడ్డి, మళ్ళీ ఇరవై ఏండ్లు ఊర్లో జనం ఏమనుకుని ఉంటారు?
ఏమన్నా ధర్మం ధర్మం ఇది?
ఆ కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆ జనానికి నీ మంచి కోసమే చెప్తుండేది.
ఇలా చేయి చేయలే.
ఎక్కడా చూడలేదబ్బా ఇటాటి కోరికలు.
శామైన వద్దులే, బ్యాండ్ మేళాలతో పిలుచుకుని రా.
ఆ
ఏమో చూద్దాంలే, అడుగుతాము, అడిగి
మళ్ళీ చూస్తామంటావు రెడ్డి, చెప్పు రెడ్డి.
మళ్ళా చూస్తాం కాదు చేస్తామనలా.
నీ అత్త అందరిని అడిగి చేద్దాంలే.
ఆ?
ఎంత అయితే అవుతుంది మీకు బట్టలు తెచ్చి ఆటుంటే ఊరేగింపు
చూడు రెడ్డి, బట్టలు తీసుకురా, ఒక పొటేలు
మంచి బట్టలు, అమ్మాయికి బట్టలు, పుల్- పిల్లలకి బట్టలు, తర్వాత ఒక పొటేలు, తర్వాత వచ్చేసి
కడపను కాలు పెట్టే లోపల కాదు రెడ్డి, నీ నాది బంగారు పాదము.
ఆ అవు
వీళ్ళకి ఇంతవరకు ఇంట్లో బయట జరిగిన ఫంక్షన్లు, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినాడు కాబట్టి ఇంటికాడే ఫంక్షను.
అవు ఖచ్చితంగా ఉండాల.
సరే.
ఈ బంగారు పాదము దాటాలంటే ఏట తెగల, ఏట తీసుకొనిరా.
తెగలట్లా.
నాకు బాగా ఆ రోజంతా ఫంక్షన్ మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, నాకు మందు పొట్టేల మాంసం వండి పెట్టండి.
ఏ
ఇంత
ఏం ఏం రెడ్డి, నువ్వు నేను పోదాం రెడ్డి.
మళ్ళీ నన్ను కూడా పిలుస్తారు కదా.
నువ్వు కాదు రెడ్డి, నువ్వు పంచాయతీ నువ్వు తెక్కొట్టినోడివి, నిన్ను పిలుచుకోకపోతే ఎట్లా చెప్పు?
ఆ అవు. లే లే, కరెక్టే మాట.
నువ్వు ఏం తాగేది
కాదయ్యా.
నాది వచ్చేసి మ్యాన్షన్ హౌస్, బాలయ్య బాలయ్య పార్టీ.
ఎన్ని తెప్పిస్తాము చూడమామా, వారం రోజులు ఉంటాము. ఆ పొట్టేలు కూడా మా ఇద్దరికే, ఎవరు ముట్టకూడదు
ఇదేం తక్కరా?
ఉమ్, కాయలు కూడా ముట్టకూడదు.
కాయలు అవి స్నాక్స్కి.
కాయలు ఒట్టకాయలా?
నువ్వు యా మావు కోసి పారేసావు నాయనా, నువ్వు పొట్టేలువి.
కాయలంటే ఒట్టకాయలే కదా. తలకాయనా? తలకాయనా?
తలకాయ స్వామి,
తలకాయనా?
తలకాయ తలకాయ బాగా కాల్చి ఆ బాగా అది స్నాక్స్కి.
తలకాయ కూడా దొరుకుతుందిలే, మస్తుగా దొరుకుతుందిలే. కానీ పది తలకాయలు కావాలంటే తెప్పిస్తానులే, ఇబ్బందిలే.
పది కాదప్ప, మాకు ఒకే పొగ పొట్టేలుది ఆ తలకాయ కావాలా.
ఓ తెప్పిస్తానులే.
దాని తలకాయని కావాలి నాలుగు కాళ్ళు.
కానీ చూడు మామా, ఆ చిన్నల్లుడు మధ్యల్లుడు నడిపల్లుడు వీళ్ళు గిన వచ్చి ఆడ గెలికినారనుకో పీసుని,
వాళ్ళు రారు అని,
ఇంకా అయిపోయింది చూడు, అంతేగా.
వాళ్ళకి పిసుకుతాం మేము.
వాళ్ళు రానిటారు, రానికి రారు వాళ్ళు. దూరం దూరం ఇట్టాడు అలవాటు లేవు వాళ్ళకి.
ఆ అదే మళ్ళీ చెప్తున్నా, వాళ్ళకు కూడా చెప్పొద్దు, చాలా సీరియస్ అతని, అతని దగ్గర పోవద్దండి అని చెప్పు.
చెప్పండి. చెప్తా చెప్తాలే నేనా, నీ కాళ్ళ మొక్కుతానేనా,
నువ్వు మళ్ళీ వద్దు వద్దు
అల్లుని
ఎట్లా రండి రండి
కాదు.
మొక్కొచ్చులే, ఏం కాదు,
రండి నైనా
ఆ ఏం అల్లుని
అల్లుని మొక్కొచ్చులే.
ఆడపిల్ల
మొక్కచ్చా?
ఎస్
కాబట్టి మీరు అన్నీ ఇడిచిపెట్టు ఇడిచిపెట్టుకో అన్నీ.
ఏమోలే కాదు కాదు వస్తున్నానులే, కానీ ఏదైనా బ్రాస్లెట్ ఏమన్నా చెప్పకూడదా?
రండి రండి.
ఇరవై ఏళ్ళ తర్వాత వస్తున్నా.
ఏదో చూద్దాంలే, అదొకటి పెళ్ళి పెళ్ళి కానిలే
బా కాదు,
ఉంగరము ఉంగరము ఒక బ్రాస్లెట్.
పెడదాంలే.
రెండు తులాల చైను, ఒక ఉంగరము, ఒక బ్రాసలైటు, కాళ్ళకు వచ్చేసి ఏదైనా ఉంటే చూడు.
నేను వంగ పడతాలే. ఓకే,
ఎందుకు?
మామ వద్దులే, ఊరంతా మళ్ళీ కాదు మామ, కాదు మళ్ళీ
హోటలే ఏమి రెడ్డి ఇట్లా చెప్తావు? కొత్త పెళ్లి కొడుకు ఏమా?
సరే
బ్రాస్లెట్లు,
కాదు కాదు
పాతవాడే కావచ్చు.
ఉంగరాలు, చైన్లు, నక్లీసులు ఏమన్నా కోరికలా?
ఆ? కాదు మామ, కాదు మామ,
లే రింగులు పెట్టించుకుంటావు? ఓకే,
కొత్త పెళ్లి కొడుక
వద్దులే, బ్రాస్లెట్ చాలులే.
ఒక రింగు ఈ మధ్య హీరోలు పెట్టుకుంటున్నారు,
ఏదో కాదు, ఏదో రింగ్ అంటే బట్టలు అంటే దానికి అర్థం ఉంది.
అది కుట్టించుకుందాం. ఆ. కాదు మామ, ఇరవై ఏళ్ళ తర్వాత ఊరి జనం సంభ్రమం పడతారు.
ఇప్పుడు నువ్వు చేస్తే అన్నా నీకు పేరు వస్తుంది, అల్లునికి వల్ల పెట్టా అని చెప్పేసి.
ఆ
అది చూసుకో.
శక్తి శక్తి కావాలి కదా నేను, నాకు శక్తి కావాలా?
శక్తి ఏంది, రెండు సెంట్లు అమ్ము.
ఐదు సెంట్లు ఉన్నాయి, ఇంకేం నీకు భయము?
ఆ రెండు సెంట్లు అమ్ము.
ఏమన్నా చూద్దాంలే, అప్పటికి ఇంకా టైం ఉంది కదా. నువ్వు ఒకటి రా, నువ్వు మీరు రాండి, అందరు రండి.
వచ్చ- వస్తానప్పా, నేను వస్తాను. కానీ ఫస్ట్ నాకు ఒక బ్రాస్లెట్ చూడు, బోడి ఉంది చెయ్యి.
చూడు బాగాలేదు.
ఆ?
చూద్దాం చూద్దాం చూద్దాంలే చూద్దాంలే.
ఒక బ్రాస్లెట్ ఇప్పించేసాయి. కాదు మామ, కొత్తగా ఏదో బైక్ వచ్చింది, కొంచెం చూడకూడదా?
బైకా?
ఆ, పల్సరు
కొత్త పెళ్లి కొడుకు నువ్వు కట్టనీకి
కారు ఏందని
సర్లే వద్దులే, పల్సర్ వద్దు కానీ
బైకి అది నీకు
కారు ఇప్పి మనం
ఎనిమిది ఎనిమిది లక్షలు కారు సర్లే.
కారు ఇప్పిలేమమ్మా, అందరం పోదాము,
ఆ అలా ఫ్యామిలీ ఫ్యామిలీతో అందరూ పోవచ్చు కదా.
నీకే బాగుంటది మామ.
ఆ పేరు వస్తుంది నీకు.
ఎంత ఎనిమిది వందలు పడుతుంది అది?
ఎనిమిది లక్షలు
ఎనిమిది లక్షలు
అబ్బా, ఎనిమిది లక్షలు
ఇంకా రెండు సెంట్లు అమ్ముదాము
అంతే.
అంతేంటావా?
ఆ, కాదు మామ,
అంతే మరి. మరి కోడలు కాదు కూతురు అల్లుని కంటే ఎక్కువ నావి.
అవు కరెక్ట్ కరెక్టే,
ఆ మరి
ఊర్లో కాదు మామ, కొత్త కారు ఊర్లో వస్తుంటే ఊరు ఊరోళ్ళు
నీ మాట కూడా కరెక్టేలే.
ఎవరు ఎవరు ఎవరు
అంటే నువ్వు గౌరవంగా గర్వంగా చెప్పుకోవచ్చు, నా అల్లుడు వస్తున్నాడు అని.
చాలా చాలా
సోమనాథ నాయుడు.
ఆ మళ్ళీ చూడు,
బాగుంటది కానీ సరేలే, అప్పో సప్పో కానిలే, ఏమన్నా కానిలే, చేద్దాం చేద్దాంలే చేద్దాంలే, వస్తాం
మళ్ళీ నా కోసం పెట్టలేవా నువ్వు? ఆ, సరేలే సరేలే,
సరే మరి
రండి.
ఇంటికి పోదాం దా, భోజనం చేద్దువు.
కదా.
సరే ఇప్పుడు ఆడపో మళ్ళా
సరే నాకు కూడా
కాదు రెడీ, నువ్వు రావాలి చూడు, కొత్త కారు ఇప్పిస్తున్నాడు, నువ్వే డ్రైవింగ్, నాకు రాదు కదా రెడీ.
నాకు టైం అవుతుంది. సరే వస్తానులే. నాకు వస్తుందిలే, నాకు వస్తుందిలే.
ఆ, మంది దాకుంటే పోదాం.
ఎట్టో కట్టలే, ఎట్టో
ఆ, పోదాం రా, భోజనం చేద్దాం బా, నీ బిడ్డ
లే
పోదాం పోదాం పా.
వెయిట్ చేస్తుందాడ.
ఆడ
సరే పోదాం పా.
ఆ,
ఈ నాలుగు ఇరవై ఏళ్ళ నుండి ఇప్పుడు కలుసుకుంటున్నాం చూడు
నాకు కూడా ఇంటి నుంచి.
ఏమో ఆ రెడ్డి దయ.
దేవుడు.
నమస్తే రెడ్డి.
నమస్తే నమస్తే నమస్తే.
ఆ.